చాలామంది దేవుని వాక్యమునకు లోబడకుండా వాక్యమును నిర్లక్ష్యం చేసి వారి సొంత ఆలోచన సొంత మార్గంలో వెళ్తారు. సువార్త ప్రకటింపబడుతున్నా కూడా సువార్తకి ఏమాత్రం లోబడరు వీళ్ళు. అందువల్ల ఎందువల్ల సిలువను గూర్చిన వార్త నశించిన వారికి వెరితనము, రక్షింపబడుతుందా మనకు గొప్ప శక్తి. అయితే ప్రభువు ఉన్నాడని నీవు నమ్మినప్పుడు, విశ్వసించినప్పుడు లోకంతో నీకు సంబంధం లేదు. లోకం నుంచి ప్రతి లోకంలోకి వెళ్ళావు, దెబ్బలు తిన్నావు, శత్రు బంధించాడు, నీ బంధకాన్ని విడిపించిన విడుదల చేయడం కొరకు ఆయన లోకంలోకి వచ్చినాడు. తన ప్రాణం ప్రాయశ్చిత్త బలిగా పెట్టినాడు, బయట తీసినాడు. తీయబడిన తర్వాత సువార్త వింటున్న నీవు ఆయనతో ఉండాలని ఎవరినో ఒక పనికి మాలిన వ్యక్తిని ఆయన ప్రేమించి రక్షించుకుని సువార్తికులుగాను సేవకులుగాను బోధకులుగాను దేవుడు మనకు ఏర్పరిచి మనతో మాట్లాడుతూ ఉంటారు. మాట్లాడినప్పుడు ప్రియసోదరా, దేవుని యందు విశ్వాసం ఉంచిన మనుషుడు తన హృదయాన్ని దేవునికి ఇస్తాడు. ఇచ్చే వాక్యం తన హృదయంలో దాచుకుంటాడు. అందు దాచుకోవాలంటే అతడు మొదట దేవుని సన్నిధిలో తన సమయాన్ని గడుపుతూ ఉంటాడు, ప్రార్థన చేస్తుంటాడు. దేని మీద మనసు పెట్టకూడదు. ఎందుకంటే మనం లోక సంబంధము కాము. లోక సంబంధమే లోకం నుంచి మనం దేవుడు బయటకు తీసిన తర్వాత లోకంతో మనకు పని. లోకానుసారంగా జీవించినందువల్ల ఏమైనాము? దేవునికి దూరస్తులమైనాము, శత్రులమైనాము, దెబ్బలు తిన్నాము. అవునా కాదా? ఆ పక్షి పిల్ల వెళ్ళినందువల్ల ఏమైంది? శత్రు వేసుకెళ్ళిపోయినాడు. అలాగా లూకాసువార్త పదవ అధ్యాయము ముప్పై వాక్యంలో యెరూషలేము అంటే దేవుని పట్టణము, దేవుని సన్నిధి, దేవుడు దేవుని రెక్కలున్న దేవుడు నివసించే స్థలము. ఈ స్థలం నుంచి ఒక వ్యక్తి అన్నీ తెలిసి కూడా యెరికోకు వెళ్ళినాం, యెరికోకు దిగి వెళ్ళినాను అని వ్రాయబడ్డది. ఎక్కడి నుంచి? పైనుంచి కిందకి దిగినాడు. అర్థమవుతుందా? ఎక్కడి నుంచి? పరిశుద్ధ పట్టణం నుంచి శాపగ్రస్తమైన లోకంలోకి దిగి వెళ్ళిన. ఎవరు దిగి వెళ్తారు? ఎవరు దిగి వెళ్తారు? సిలువను గూర్చిన వార్త, సువార్త వెర్రితనంగా ఉన్న వారికి. అంటే నేను నమ్మాను, బాప్తిస్మం రక్షింపబడినాను, రక్షింపబడవచ్చును. యెరూషలేం అంటే దేవునితో ఉన్నాడు, తండ్రి దగ్గర ఉన్నాడు, తండ్రి అనేక విషయంలో ఆ ప్రేమ చూసినాడు. కానీ దిగి వెళ్ళినాడు. ఎందుకు దిగి వెళ్ళినాడు? వెలిచూపు వల్ల భక్తి కట్టకూడదు. హృదయంలోనికి దేవుని వాక్యమును రానివ్వవలెను. వాక్య ప్రకారం ఒక మనుషుడి జీవితాన్ని కట్టుకోవాలి. కట్టుకోకపోతే ప్రియసోదరా, పట్టణంలో పట్టుకుని వాని కంటే తన మనసును స్వాధీనపరచుకునేవాడు స్వాధీనపరచుకోకపోతే ఏమవుతాయి? మనసును పట్టుకుంటుంది, చేత కాకపోతే ఏమవుతుంది? అది తెలీదా? ఏమవుతుంది? ఏంటి అలా చూస్తారు? మనసును పట్టుకోకపోతే ఏమవుతుంది?
ప్రాకారము లేక పాడైన పురమెంతో తన మనస్సును అణుచుకోలేనివాడు. ఎందుకు అణుచుకోలేవు? దేవుని ఎక్కడి నుంచి ప్రక్కకు వెళ్ళావు, అది గుర్తుపెట్టుకో. ఏ మనిషిని తొందరపడినా, ఏ మనిషిలో కాసులు వచ్చినా, ఏ మనిషిని సమయాన్ని పాడు చేసుకుని వ్యర్థంగా తిరిగినా, ప్రార్థన చేయాల్సిన సమయంలో ప్రార్థన చేయకపోయినా అతను ప్రక్కకు వెళ్ళాడు అంతే. ఆ వెళ్ళిన వెంటనే ఏమొచ్చినాయి? ఏమొస్తాయి? ప్రాకారం లేకపోతే ఏమొస్తాయి? కుక్కలు వస్తాయి, దొంగలు వస్తాయి, అందరూ వస్తాయి కదా. ఎప్పుడైతే నువ్వు ప్రార్థన పోగొట్టుకుంటావో, దేవుని మీద మనస్సు పోగొట్టుకుంటావో, లోకం వైపు చూసి నేను బాగా సంపాదించుకోవాలి, ఏముంది ఆశలు, నేను బాగా సంపాదించుకోవాలి, నా పిల్లల్ని ఏం చేయాలంట, ఏం చేయాలి, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చేయాలా. నా ఆశలు ఒకటే, జాన్ వెస్లీ తల్లి సుసన్న వెస్లీ ఆ పిల్లలందరినీ దేవుని కొరకు పెంచింది. మంట ఆశ దేవునితోనే ఉండాలి. నా పిల్లలు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు కావాలి, కోటేసులు కావాలి, వాళ్ళు డబ్బులు తెచ్చిస్తే బంగారం ఒక ఒక కేజీలు కేజీలు దింపుకుంటాను, మెండెంట్ వేసుకుంటాను, సాస్తావు, వాటితో పాటు నువ్వు కూడా పోతావు నిత్య నరకానికి. అవి కూడా నీకు కావాల్సింది. క్షయమైపోయే దాని మీద నీ మనస్సు పెట్టినావా నష్టపోతావు, గుర్తుపెట్టుకో. ప్రియ సహోదరుడా, నీకు కావాల్సింది రక్షణ. ఈ మనసును పట్టుకున్నందువల్ల శత్రువు జ్వరపడతారు కనుక నువ్వెంత ప్రార్థన చేసినా కూడా ప్రక్కకెళ్తావు. యెరూషలేములో ఉన్నాడు, దేవుని రెక్కల నీడ ఉన్నాడు. ఎంతకాలం అంటే ఎందుకు వెళ్ళినాడు దిగి? లోకం వచ్చింది అతనికి. సరే, ఎరికోకు దిగిందంటే లోకాశలు వస్తాయి నీలోనికి, శరీరం నీ మీద స్వారీ చేస్తుంది. ఎవరైనా ఒకళ్ళంటే అబ్బో ఏమైనా కొంచెం నష్టం కలిగితే, రాత్రి నిన్న ఉదయకాలం ఒక సహోదరుడు, ఒక యవనస్తుడు వచ్చాడు నా దగ్గర పెరిగి వెళ్ళిపోయాడు లోకంలోనికి. తర్వాత ఎందుకో వచ్చాడు, వచ్చి వచ్చి అన్న మీరు చాలా ఓర్చుకున్నారు కదా, ఈ స్థలం అంతా పోతే అన్నాడు. ఏం కావాలి? ఇప్పుడైతే ఓర్చుకునేవాడే కాదు నాకు తెలుసు, కానీ మంచి మండుతూ ఉన్నాను నా సమయాల్లో ప్రార్థన చేస్తూ. అది ఎంతవరకు కాపాడుకోవాలి, ఎంతవరకు కాపాడుకోవాలంటే మరణం వరకు కాపాడుకోవాలి. మేము వెళ్ళకపోతే ఎవరు వెళ్తారు పరలోకం? ఎవరు వెళ్తారు? ఏం రాయబడింది? మరణము వరకు నమ్మకముగా ఉండము, మరణము వరకు ప్రాకారంలో ఉండు. నీవు దేవుని రెక్కల క్రింద ఉండినట్లయితేనే నీవు ఆ మహిమలో ఉంటావు. లేకపోతే దొంగడు వస్తాడు. దొంగడు వచ్చినప్పుడు దొర దొరబడితే వాడు ఆశలు నీళ్ళు పెడతాడు. ఏమవుతాయి? లోకానుసారమైన ఆశలు వస్తాయి, కోపం వస్తుంది, అబద్ధాలు వస్తాయి, ఇతరుల మీద పెత్తనం చేసే స్వభావం వస్తుంది. చాలా విచారము నేను వింటున్నాను కొన్ని విషయాల్లో. ఎంతో కలిసి ప్రార్థన చేస్తుంటారు, నా దగ్గర ప్రార్థన చేస్తారు, కానీ నోరు కంట్రోల్ ఉండదు. ప్రేసలరబ్జంగా దిగిపోయినావా? యెరూషలేములో ఉన్నావా? యెరూషలేములో లోకంలోకి దిగిపోయిన వాడు ఎలా పడితే అలా మాట్లాడతాడు. దిగిపోయినందువల్ల ఏమైంది? శత్రువు పట్టుకున్నాడు. శత్రువు పట్టుకుని గాయపరిచాడు. గాయపరిచి కొర ప్రాణంతో విడిచిపెట్టినాడు. అంటే అర్థమేంటి? అర్థమేంటి?
కొర ప్రాణంతో విడిచిపెట్టినట్టు అర్థం ఏంటి? ఆదివారం ప్రార్థనకు వస్తాం, ఏదో తండ్రి నాయన ఆమె అంటాం. కొర ప్రాణం కొంచెం ఇక అంతా చచ్చిపోయినా దొంగిలించేశాడు, దిమ్మరించి పెట్టాడు, గాయపరిచాడు. ఏం గాయములు? దేవుని ప్రక్కకు వెళ్ళి ఏ మనుషుడు సంతోషంగా ఉండలేడు, హృదయంలో సంతోషం ఉండదు. ఒకవేళ లోకం అంతా సంపాదించుకున్నా ఆయన సంతోషం ఉంటుందా?